Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు పదవ తారీఖు తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై సంవత్సరం బుధవారము. మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు అయితే తెలుసుకున్నాం. అందుకంటే ముందు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ధరల్లోకి వెళ్ళిపోదాం. బంతి పూలల్లో రెడ్ బంతి పూలు కిలో పది రూపాయలు, ఎల్లో బంతి పూలు కిలో పది రూపాయలు, చామంతుల్లో వైట్ చామంతి నెంబర్ వన్ క్వాలిటీ కిలో నూరు రూపాయలు, చాక్లెట్ చామంతి కిలో డెబ్బై రూపాయలు, ఎల్లో చామంతి యాభై నుండి అరవై రూపాయలు, బ్లూ చామంతి యాభై నుండి అరవై రూపాయలు, ఆస్ట్రేలియన్ చామంతి యాభై నుండి అరవై రూపాయలు, రోజాలలో ఆర్కస్వి రోజా కిలో నూరు రూపాయలు, మిరబుల్ రోజా చిట్టి రోజాలు kilo fifty to sixty rupees యాభై నుండి అరవై రూపాయలు, కలర్ రోజా పెద్ద రోజాలు కిలో నూట యాభై రూపాయలు, సెంట్ రోజా కిలో ఎనభై రూపాయలు, ఆరెంజ్ రోజా కిలో ఎనభై రూపాయలు, మ్యాంగో రోజా కిలో ఎనభై రూపాయలు, ఇంకా లిల్లీ పూలు కిలో ఎనభై రూపాయలు, కనకాంబరాలు కిలో మూడు వందలు, సన్నజాజులు కిలో మూడు వందలు, మల్లెపూలు కిలో మూడు వందలు, కాగడాలు కిలో నూట యాభై రూపాయలు, పన్నీరాకు కిలో ఎనభై రూపాయలు. ఇది మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు. Thank you.